డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆంధ్రులకు గర్వకారణమైన ఆంధ్రా బ్యాంకు స్థాపించిన మహోన్నత వ్యక్తి. మచిలీపట్నంలో పుట్టి స్వాతంత్ర సమరయోధుడిగా, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, రచయితగా, చరిత్రకారుడిగా కీర్తించబడ్డారు. అలాంటి మహనీయునికి మచిలీపట్నంలో స్మారక భవనం ఏర్పాటుకు కొంతకాలంగా ఆటంకాలు ఏర్పడ్డాయి. అయితే ఎట్టకేలకు ఆటంకాలను అధిగమించి ఇప్పుడు స్మారక భవనం నిర్మాణం ముందుకు సాగబోతోంది. పట్టాభి సీతారామయ్యకి పట్టం కట్టడానికి బందరు సిద్ధమైంది.
కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో తలపెట్టిన డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవనానికి ఎదురైన అడ్డంకులు ఎట్టకేలకు తొలగాయి. పట్టాభి స్మారక భవనాన్ని మచిలీపట్నంలో నెలకొల్పేందుకు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రయత్నాలు జరిగాయి. జిల్లా కోర్టు సెంటర్లో గల రెవెన్యూ కళ్యాణ మండపం పక్కన నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని అప్పటి ప్రభుత్వం కేటాయించింది. దీంతో ఈ భవనాన్ని నిర్మించడానికి యూనియన్ బ్యాంక్ 40 కోట్ల రూపాయలు కేటాయించింది. అయితే స్మారక భవనానికి కేటాయించిన స్థలాన్ని నిర్వాహకులు అయిన బ్యాంకు యాజమాన్యానికి అప్పగించడానికి చేపట్టిన చర్యలు ముందుకు సాగలేదు. దీంతో ఈ ప్రక్రియ వాయిదా పడుతూ వచ్చింది. సహకారవేత్తగా, నిస్వార్థ దేశభక్తుడిగా, అసమాన మేధావిగా, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, రచయితగా, చరిత్రకారుడిగా కీర్తి గడించిన పట్టాభి మచిలీపట్నం ముద్దుబిడ్డ. ఈయన 1880 నవంబర్ 24న జన్మించారు. మచిలీపట్నం నోబుల్ కళాశాలలో చదివిన ఈయన మద్రాసులో బిఏ పాసై అక్కడే ఆనాటి ఎంబీసీఎం పూర్తి చేసి 1906లోనే బందరులో వైద్య వృత్తి నిర్వహించారు. ఆ వృత్తిలో పట్టాభి చాలా ప్రఖ్యాతిగాంచారు. 1910లో ఆంధ్ర జాతీయ కళాశాల స్థాపనలో ఈయన తోడ్పాటు మరువలేనిది. 1915లో కృష్ణా జిల్లా సహకార బ్యాంకు ఏర్పాటు, 1923లో ఆంధ్ర బ్యాంకు స్థాపన, 1925లో ఆంధ్ర ఇన్సూరెన్స్ కంపెనీ ఏర్పాటు, 1929లో భారత లక్ష్మీ బ్యాంకు, ఇన్సూరెన్స్ సంస్థలను స్థాపించిన ఘనత పట్టాభికి దక్కింది. అలాగే రచయితగా రాణించిన పట్టాభి 1919లో జన్మభూమి అనే మొదటి ఆంగ్ల వారపత్రికను, 1927లో సహకార అనే పత్రికను, 1935లో స్టేట్ పీపుల్ పత్రికను, 1949లో ఇండియన్ రిపబ్లిక్ అనే ఆలోచన పత్రికను patabhi sitaramayya స్థాపించారు. స్వాతంత్ర ఉద్యమంలో ఊపిరిలూదిన కృష్ణా పత్రిక నిర్వహణకు ఆర్థిక సహకారం అందిస్తూ చేదోడు వాదోడుగా ఉండేవారు.
బ్యాంకు వారికి ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పారు.
మా కల నెరవేరుతున్నందుకు మేము చాలా ఆనందంగా ఉంది. ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా వైసీపీ పాలకులు, మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీ పాలకులు ప్రజలు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. పట్టాభి సీతారామయ్య గారి ఆత్మ మరి ఖచ్చితంగా వల్లభనేని బాలశౌరి గారు కానివ్వండి, మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, కొనకళ్ళ నారాయణరావు గారు కానివ్వండి, ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతించే విధంగా పట్టాభి స్మారక భవనాన్ని నిర్మిస్తారు. ఇది వైసీపీ పాలకుల కుట్ర మేము ఛేదిస్తున్నామని మాకు చాలా ఆనందంగా ఉంది.
మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగిన ఎంపీ, ఎమ్మెల్యే లాంటి పదవులను ఏనాడూ ఆశించలేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులుగా, ఆ తర్వాత అనేక సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులుగా పట్టాభి సీతారామయ్య పనిచేశారు. రఘుపతి వెంకటరత్నం శిష్యరికంతో పట్టాభి జీవితం కొత్త మలుపు తిరిగింది. సంస్కరణలకు ఆజ్యం పోశారు. జంధ్యం తీసివేసి అంటరానితనాన్ని వ్యతిరేకించారు. పట్టాభి ఎంతో పెద్ద మేధావి, రాజ్యాంగ ధురంధరులు. ఫలితంగానే రాజ్యాంగ శాసనసభ సభ్యులుగా, యూనియన్ పవర్స్ కమిటీ సభ్యులుగా, ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్స్ సభ్యులుగా, చీఫ్ కమిషనర్ ప్రొవెన్సీస్ కమిటీ అధ్యక్షులుగా ప్రభుత్వం అప్పట్లో ఈయన్ను నియమించింది.
సీతారామయ్య గారి మెమోరియల్ ఫంక్షన్ హాల్ కడుతున్నారన్నందుకు బందర్లో చాలా సంతోషంగా ఉంది. బందరు యొక్క పేరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. కేవలం ఆయన ఆంధ్ర బ్యాంక్ స్థాపించడం బట్టి బందరు పేరు ప్రపంచ ప్రఖ్యాతి కాంచింది. అట్లాంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మెమోరియల్ ఫంక్షన్ హాల్ కట్టడానికి గత ప్రభుత్వం అనేక అడ్డంకులను కలిగించింది. కానీ ప్రజలు, సామాన్యులు అందరూ పోరాటం చేసి లోకల్ బాలశౌరి గారు, ఎంపీ గారు, కొల్లు రవీంద్ర గారు, గొడిపెట్టి గోపీచంద్ గారు, ఇట్లాంటి నాయకుల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయటం మూలంగా అది సాధించుకున్నాము. అందుకు సంతోషంగా ఉంది.
1908లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు బందరులో సమావేశం ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ అవతరణకు నాంది పలికారు. తన జీవితంలో ఎన్నో చిరస్మరణీయ పనులు చేసిన ఆయన 1959 డిసెంబర్ 17న తుది శ్వాస విడిచారు. డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య సంస్కరణార్థం అప్పటి కేంద్ర ప్రభుత్వం 1997 డిసెంబర్ 17న 2 రూపాయల తపాలా బిళ్లను విడుదల చేయడం ఆయనకు ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టింది. ఆంధ్ర రాష్ట్రంలోని అరుదైన నాయకులలో ఒకరుగా పట్టాభి సీతారామయ్య ఎన్నటికీ చెరగని పేరును గడించారు.
చివరకు కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు ఆంక్షలను కూడా, కోర్టు ఏదైతే సూచనలు చేసిందో తీర్మానం చేసి వాళ్ళకి స్థలం కేటాయించమని మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరపకుండా మరి దాన్ని తీర్మానం చేయటానికి అడ్డుకుని మోకాలు అడ్డు పెట్టినటువంటి వైనం.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.